ఉండి కూడా వాళ్ళు జిల్లా కోసం పోరాడకుండా నీ ఒక కౌన్సిలర్ రాజీనామా చేయడం ఎందుకు అంటున్నా నేను.
అధ్యక్ష ఈరోజు జిల్లా కోసం అంటే ఇదే బాటలో ఎమ్మిగనూరు, మంత్రాలయం, ఆలూరు అన్ని నియోజకవర్గాల నుంచి ఉన్నటువంటి లోకల్ బాడీ నాయకులు అయితేనేమి, ప్రతినిధులు అయితేనేమి వాళ్ళు కూడా ముందుకు వస్తే జిల్లాని ఖచ్చితంగా సాధిస్తామనే నమ్మకం నాకుంది. అందుకోసమే ఇది తొలి అడుగుగా నేను నా ప్రయత్నం చేసి రాజీనామా చేస్తున్నాను అధ్యక్ష. ఖచ్చితంగా జిల్లా రావాలని చెప్పి ఆకాంక్షిస్తూ కోరుకుంటున్నాను. ఈ కౌన్సిల్ సమావేశము నాకు ఆఖరి సమావేశం అధ్యక్ష. ఎందుకోసం అంటే ఈరోజు మనం గత ముప్పై రోజులుగా చూస్తున్నాం, ఆదోని జిల్లా కోసము ఆలూరు, ఎమ్మిగనూరు, పత్తికొండ, మంత్రాలయం అన్ని ప్రాంతాల నుంచి వివిధంగా రాస్తారోకలు, ధర్నాలు, బంద్లు అన్ని చేస్తానే ఉన్నారు. అయినా కూడా ఇంకా ఇప్పటికి కూడా ప్రభుత్వ పెద్దల దగ్గర నుంచి వాళ్ళ కనువిప్పు కలగడం లేదు. అదేవిధంగా చూస్తే అక్కడ మన సోదరులు విద్యార్థి నాయకులు అయితేనేమి, వ్యాపారస్తులు అయితేనేమి, రాజకీయ నాయకులు అయితేనేమి, అదేవిధంగా మన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మన సాయి ప్రసాద్ రెడ్డి గారి నాయకత్వంలో కూడా రేపు సోమవారం నుంచి మనము కూర్చోవడానికి సిద్ధపడుతూ ఉన్నాము. కనుక ముప్పై రోజుల పాటు మన సోదరులు చేస్తున్నటువంటి ఉద్యమానికి సంఘీభావంగా ఈ రోజు జిల్లాకు మద్దతుగా నేను కౌన్సిలర్ గా రాజీనామా చేయాలని మీకు రాజీనామా సమర్పించదలుచుకున్నాను అధ్యక్ష. కనీసం ప్రభుత్వానికి కనువిప్పు కలిగి ఈ జిల్లాని పట్టిస్తారని చెప్పి ఈ సభాముఖంగా నేను కోరుకుంటున్నాను అధ్యక్ష. దయచేసి నా రాజీనామా రాజీనామాను మీరు స్వీకరిస్తారని కోరుతున్నాను అధ్యక్ష. ఈ రాజీనామా కూడా నాకు వ్యక్తిగతం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచైనా ఇది వ్యక్తిగతంగా. అదేవిధంగా ఈరోజు పార్టీకి సమాచారం ఇవ్వకుండా నేను రాజీనామా చేస్తున్నాను. ముఖ్యంగా మన పెద్దల గౌరవనీయులు సాయిప్రసాద్ రెడ్డి గారికి, మన జిల్లా నాయకులు ఎస్వి మోహన్ రెడ్డి గారికి, మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని క్షమించాలని కోరుతా ఉన్నాను అధ్యక్ష. దయచేసి నా రాజీనామాని మీకు, కమిషనర్ గారికి, అలాగే మన మీడియా సోదరులకు కూడా నేను అందిస్తానని చెప్పి తెలియజేస్తున్నాను. ఈ రాజీనామా వలన కనీసం ప్రభుత్వానికి కనువిప్పు కలగాలని చెప్పి కోరుకుంటూ నేను రాజీనామా ప్రకటిస్తున్నాను అధ్యక్ష. ఆదోని జిల్లా కావాలని చెప్పి ఆకాంక్షిస్తూ ఈరోజు ఈ రాజీనామా పత్రాన్ని సమర్పిస్తా ఉన్నాను. అలాగే ఈరోజు మన ఆదోని ప్రాంత ప్రయోజనాల కన్నా నా కౌన్సిల్ పదవి గొప్పది కాదని అనేది నా ముఖ్య ఉద్దేశము. నాకు ఇది మనసుకు ఎంతో బాధ కలిగించి నేను ఈరోజు చేస్తా ఉన్నా అధ్యక్ష. Thank you.
అప్పుడే చెప్పింది.